హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. మనం ఇంట్లో ఏదైనా కర్రీ చేసినప్పుడు టేస్ట్గా లేనప్పుడు ఒక్కసారి ఈ కూర కారం పొడిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా కర్రీస్లో డైలీ ఒక స్పూన్ ఇలా వేస్తాను. ఎలా చేసుకోవాలో ఈ రెసిపీ అయితే చూద్దాం. ముందుకైతే ధనియాలు, ఇక్కడ పల్లీలు, నువ్వులు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు తీసుకోవాలి. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అన్నీ వేసుకోవాలి. అలా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బాగా అయితే రోస్ట్గా వేయించుకోవాలి. ఇవి ఎంత క్రిస్పీగా రోస్ట్గా వేయించుకుంటే టేస్ట్ అనేది కారపొడి అంత బాగా వస్తుంది. సో ఈ కూర కారపొడిని అయితే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాగా రోస్ట్గా అయిన తర్వాత లాస్ట్లో మనం పొయ్యి ఆపేసి దీనిలోకి తగ్గినంత పులుపుకి చింతపండు యాడ్ చేసుకొని వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా నీట్గా కలుపుకొని మనమైతే ఇవి ఒక స్టీల్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇవి చల్లారేలోపు మనము ఇక్కడ కారానికి తగ్గినంతగా ఎండు మిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. అవి కూడా బాండీలో వేయించుకొని బాగా రోస్ట్గా వేయించుకోవాలి. కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని ఎండు మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈ విధంగా మిక్సీలో వేసి మిరపకాయలను ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందాక చూయించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టిన తర్వాత మనకైతే ఇక్కడ కూర కారం పొడి అయితే ప్రిపేర్ అవుతుంది. సో కర్రీలో ఈ కారపొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. పొటాటో ఫ్రై కానీ ఏదైనా చేసినప్పుడు ఒక స్పూన్ ఈ పొడిని అయితే వేయండి. చాలా టేస్టీగా, ఎమ్మీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.